మొదటి మాట ఏంటో తెలుసా? వినండి. ఎందుకు సౌలు దేవుని కృపకు దూరం కావాల్సి వచ్చింది అని అంటే, ఈ మూడు అనుభవాలే దేవుని కృపకు దూరం చేసేసినాయి. దేవుని చిత్తం చేయడు, దేవుని సమయాల వరకు వేచి ఉండడు, దేవునికి విధేయత చూపడు, దేవుని కృప దూరం అయిపోయింది. దేవుడు ఎప్పుడు కృపగల దేవుడు ఆ మాట అన్నాడు, ఊహించండి ఒకసారి. ఆయన పేరే ఏమంటే సర్వకృపానిధికు దేవుడు, అన్ని కృపలకు నిధి ఆయన, కృప చూపడములో ఐశ్వర్యవంతుడు, కృప చూపడములో ఇష్టము కలిగిన వాడు. అలాంటి దేవుడు కృపను దూరం చేస్తాననడం అది ఊహిస్తేనే బలి విడ్డూరం అనిపిస్తుంది నాకు. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, దేవుని చిత్తం చేయండి, దేవుని సమయాల వరకు వేచి ఉండండి, దేవునికి అన్ని విషయాల విధేయత చూపండి. దేవుడు తన కృపలో మిమ్మల్ని నిలిపుచ్చుతాడు. ఇంకెక్కువ చెప్పలేను, అయిపోయింది. రెండో సంగతి చెప్తాను. కొంతమంది కృపలోంచి తొలగిపోతుంటారు. గలతీలకు వచ్చిన తిప్పలవే. ఇవ్వండి, సింపుల్గా చెప్తాను, ఎక్కువ చెప్పనది, సింపుల్గా చెప్తాను వినండి. ఒక విషయం మీకు అడగాలి, నాకు జవాబు చెప్పండి. ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి? ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి? సండే స్కూల్ పిల్లలా చెప్తున్నారు. ఇది సండే స్కూల్ పిల్లల జవాబు, యవనస్తుల జవాబు ఇది అవ్వకూడదు. ధర్మశాస్త్రంలో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయంటే 613 ఆజ్ఞలు ఉన్నాయి. 613 ఆజ్ఞలు ఉన్నాయి. అందులో అమ్మ వినండి బాగా, అందులో సెర్మోనియల్ అంటారు. సెర్మోనియల్ అంటే దేవుని దగ్గరికి ఎలా రావాలి, దేవుని దగ్గరికి ఏమి తేవాలి, యాజకుడిని ఎలా కలుసుకోవాలి అనే ఆజ్ఞలు ఉన్నాయి. దీన్ని సెర్మోనియల్ అంటారు, ఆచారపు కట్టడలు. రెండోది మోరల్ లా, నైతికంగా ఎలా జీవించాలో దేవుడు చెప్పాడు. మూడోది సివిల్ లా, ఒక పౌరుడిగా కనాను దేశంలో ఎలా జీవించాలో దేవుడు చెప్పాడు. అటు తర్వాత ఫుడ్ లా, ఏది తినాలో ఏది తినద్దో దేవుడు చెప్పాడు. ఈ 4 రకాల ఆజ్ఞలు కలిస్తే ధర్మశాస్త్రంలో 613 ఆజ్ఞలు ఉన్నాయి. ఈ భూమి మీద యేసు ప్రభుని మినహాయిస్తే ధర్మశాస్త్రమును పాటించి ఎవడైనా నీతిమంతుడు అవ్వగలడా? చూడండి, చదువుతాను. రోమాపత్రిక 3వ అధ్యాయం, రోమాపత్రిక 3వ అధ్యాయం 20 వచనం చూడండి ఏముందో. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు, ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టుదో తెలియబడుచున్నది. ధర్మశాస్త్రం పాపమేంటో తెలియచేయగలదు గాని మన నీతిమంతులుగా చేయలేదు. మీకు బాగా అర్థమయ్యేలా చెప్పనా? థర్మామీటర్ ఏం చేస్తుంది? నీ లోపల జ్వరం ఎంత ఉందో చూపిస్తుంది. జ్వరం తగ్గించగలదా? నోట్లో పెట్టి నవిలేయండి.
థర్మామీటర్ నోట్లో పెట్టారు, కరకర నమిలేయండి, లోపల ఉన్న పాదరసం అంతా గొంతుతో దిగితే చస్తావు నువ్వు. థర్మామీటర్ ఎందుకు ఉందనంటే లోపల ఎంత జ్వరం ఉందో చూపించడానికే కానీ జ్వరం తగ్గించడానికి కాదు. జ్వరం ఎంత ఉందో చూపించి వైద్యం దగ్గరికి వెళ్ళు, ఔషధం వాడు అని చెబుతుంది థర్మామీటర్. అలాగనే అద్దం ముందు నిలబడ్డాను. అద్దం పనేంటి? నా ముఖం మీద ఉన్న మచ్చలు ఏమైనా ఉంటే చూపించడమే. మచ్చలు తొడవగలదా? గుద్దుకొని తొడండి. అద్దానికి ఒక గుద్దు గుద్ది రుద్దండి ముఖం దాని మీద, మొత్తం అంతా ముఖం కొట్టిపోయి మొత్తం అంతా రక్తం అయిపోద్ది. అద్దం ఎందుకు ఉందనంటే ఏమండి, నీ ముఖం మీద ఉన్న మచ్చలు చూపించడానికే కానీ నీ మచ్చలు తొడపడానికి అయితే అది లేదు. అలాగని దేవుడిచ్చిన ధర్మశాస్త్రం నీలో పాపమనగా ఎట్టుదో తెలియజేస్తుంది కానీ నీ నీతిమంతురాలుగా తీర్చలేదు. కానీ గలతీలకు వచ్చిన తంట ఏంటనంటే, మేము ధర్మశాస్త్రం పాటిస్తాం, నీతిమంతులం అవుతామని వీళ్ళు కృపను వదిలేశారు. కృపను వదిలేశారు. ఒరే, కృప ద్వారా మీరు నీతిమంతులు అవుతారా, కృప ద్వారా రక్షణ పొందుతారా అని దేవుని సేవకుడు చెప్పినా కానీ మాకు ధర్మశాస్త్రమే కావాలి. వినండి, ఇప్పుడు చెప్తాను వీళ్ళు ఏం కోరుకుంటున్నారు వరుసగా చెప్పనా. వీళ్ళకేమో కృప వద్దట, ధర్మశాస్త్రం కావాలట. వీళ్ళకి యేసు వద్దట, మోషే కావాలట. వీళ్ళకు అంతరంగముల శుద్ధి వద్దట, బాహ్యాచారాలు కావాలట. వీళ్ళకే మార్గం వద్దట, వీళ్ళకి మతం కావాలట. చూసారు ఎట్లా తగలబడ్డారో? మళ్ళీ చెప్పనా, వీళ్ళు కృపొద్దంట, ఏం కావాలి? ధర్మశాస్త్రం కావాలి. యేసు వద్దట ఎవరు కావాలి? మోషే కావాలి. అంతరంగముల శుద్ధి వద్దట, బాహ్య ఆచారాలు కావాలట. చివరికేమో వింటున్నారా మీరంతా, వీళ్ళకి మార్గం వద్దట, ఏం కావాలి? ఈ రోజున క్రైస్తవులు కూడా ఇటే పోతున్నారు. మతం, ఆచారాలు, ఇది చేస్తాం, అచ్చయ్యం, డూస్ డొనాట్స్, టరడరడ టరడరడ టరడరడ. అయినట్టు కృపలో ఉండండిరా అంటే కృపలోకి మేము రాము. వీళ్ళు కృపలోంచి తొలగిపోయిన వారు. ఇంకా మీకు బాగా అర్థమయ్యేలా చెప్తా. ఇది కొంచెం వేదాంత సత్యం. ఇంకా డీటెయిల్ ఎక్కువ చెప్పానంటే మీ బుర్ర వేడెక్కుద్ది. ఎందుకు తగు మాత్రమే చెప్తాను వినండి. ఇది ఒక 10 అంతస్తుల పెద్ద మేడ తమ్ముడు. ఎన్ని అంతస్తులు? 10 అంతస్తులు. దీనికి 613 మెట్లున్నాయి. చెప్పండి, ఎన్ని మెట్లున్నాయి? 613 మెట్లున్నాయి. ఆ పైన మా నాన్నగారు ఇట్లా చూసి, కింద నేనున్నాను, కింద చూసి, అబ్బాయ్ పైకి రా కొడుకా అన్నాడు. నేను అన్నాను, నాన్నగారు నేను రాలేను, మీరు దిగరాదు అన్నాను. నేను దిగను రా, నా స్టాండర్డ్ ఇంతే, నువ్వేరా అన్నాడు. నాకు వెళ్ళాలని ఉంది మా నాన్నగారిని కలుసుకోవాలని, కానీ నాకు అన్ని జబ్బులు ఉన్నాయి. వింటున్నారా లేదా? ఏమండి, నాకేమో ఊపిరితిత్తుల సమస్య, గుండె సమస్య, ఒకటి కాదు లేనిపోని జబ్బులను ఉన్నాయి. నేను ఇప్పుడు ఎక్కి వెళ్దామంటే దారిలో చచ్చేలాగున్నాను నేను.
దారిలో నేను చచ్చిపోయేలాగున్నాను. ఇక ఎక్కలేక కూర్చుని ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే వింటున్నారా, ఎవరో ఒక సహోదరుడు వచ్చి, ఏమన్నా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. మా నాన్నగారు అక్కడ ఉన్నారు, నన్ను రమ్మంటున్నారు, వెళ్ళాలని నాకుంది, కానీ నాకు అన్ని జబ్బులు ఉన్నాయి, ఎక్కెళ్ళానంటే మధ్యలో చచ్చిపోతాను ఏ మెట్ల మీదో, అందుకని ఏడుస్తున్నాను, ఏం చెయ్యలేక అన్నాను నేను. అప్పుడు ఆయన, ఎందుకన్నా ఏడ్డం, దానికి ఏడుపు ఎందుకు? ఈ అపార్ట్మెంట్ కట్టిన ఆయనే పక్కన లిఫ్ట్ ఒకటి పెట్టాడన్నా, మెట్లు ఒక పక్కన కట్టాడు, లిఫ్ట్ ఒక దగ్గర పెట్టాడు. నువ్వు లిఫ్ట్ లోనికి వెళ్ళి 10వ నెంబర్ నొక్కన్నా మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతావా అన్నాడు. అవునా, అది నాకు తెలియదే అని లిఫ్ట్ వరకు వచ్చి, నేనెక్కను మెట్లు ఎక్కుతా, నేనెక్కను మెట్లు, ఎందుకు ఎక్కమంటే ఊపిరాడదేమో, మధ్యలో లిఫ్ట్ ఆగిపోద్దేమో అన్న. ఆగదన్నా, ఈ అపార్ట్మెంట్ కట్టిన ఆయన ఉత్తి ఎలక్ట్రిసిటీ కాదు, భలే జనరేటర్ కూడా పెట్టాడన్నా, నీ ప్రాణానికి ఏం భయం లేదన్నా, లిఫ్ట్లో వెళ్ళన్నంటే నేను ఎలా నా భయం వేస్తుందనంటే చెప్పండి, ఇప్పుడు మా నాన్న దగ్గరే పోతానా? మాట్లాడరేమండి. లిఫ్ట్ దేవుడు అనుగ్రహించిన కృప, మెట్లు దేవుడు అనుగ్రహించిన ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం వలన నీ బలహీనత ఏదో నీకు అర్థం కావాలి. కృపలో వచ్చి నువ్వు దేవుని దగ్గర చేరుకోవాలి. గట్టిగా దేవుని స్తోత్రం చెబుదామా? ఈ గలతీయులేమో లిఫ్ట్లోకి రారట, మెట్లెక్కుతారంట. అందుకనే మీరు ధర్మశాస్త్రం వలన మీరు నీతిమంతులు అవ్వాలని కోరుకుంటున్నారు కాబట్టి మీరు కృపలో నుంచి తొలగిపోయారు. ప్రభువా, మనుషులు పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు, పాత నిబంధనల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు, నేను కల్పించుకున్న dos do nots rules regulations కాదు, నీ కృపతో నేను బ్రతుకుతాను అని కోరుకుంటే మన కృపలో నిలిచే మనుషులం అవుతాం. దేవుని స్తోత్రం చెబుదామా? అయిపోయింది గలతీయుల సంగతి.